అందరికి నమస్కారం అండి. ఈరోజు ఫస్ట్ టైం నేను ఒక లైవ్లోకి రావడం జరుగుతుంది. ఈరోజు నాకు మొహమాటం, ఫస్ట్ లైవ్లోకి రావాలంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఖచ్చితంగా దాదాపుగా ఒక సంవత్సరం దాటింది, ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఒక సంవత్సరం దాటింది, ఈజీగా దాటింది. లైవ్లో మా ఫ్రెండ్స్ అందరూ ఒరే ఫేస్ పెట్టి తీరా, బాగా వీడియోస్ బాగా పోతాయి, ఫేస్ పెట్టి తీరా వీడియోస్ బాగా పోతాయి అంటే, వద్దురా బాబు స్వామి, నాకు ముందే సిగ్గు ఎక్కువరా స్వామి, నేను వీడియో మాత్రం ఫేస్ పెట్టి మాత్రం అసలు తీయను, నాకు మొహమాటం అంటే సిగ్గెందుకురా స్వామి, ఆడపిల్లలు చేస్తున్నారు, అమ్మాయిలు చేస్తున్నారు, ముసలోళ్ళు చేస్తున్నారు, వయసోళ్ళు చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు, ఇట్లయితే ఎట్లా రా అన్నారు. కానీ సర్లే అని ఒక మంచి రోజు చూసుకొని చెప్దామని అనుకున్నాను. ఈరోజు ఎందుకో ఇంకా డైరెక్ట్ ఇంకా ఫస్ట్ ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థ గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక వాలంటీర్నే కాబట్టి ఈ వ్యవస్థ గురించి నాకు అంత ఇంత తెలుసు కాబట్టి దాని మీద అవగాహన ఉంది కాబట్టి వాలంటీర్ల గురించి చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా అలాగే వేసుకోండి. ఇప్పుడు మనం ప్రజెంట్ ఇంకా టాపిక్లోకి వస్తే టాపిక్లోకి వస్తే వాలంటీర్స్ మీద ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక చర్చ భయంకరంగా, పిల్ల నుంచి జల్ల వరకు, ముసలి నుంచి ముతక వరకు ఎక్కడ చూసినా వాలంటీర్ వ్యవస్థ గురించి ఫుల్గా మాట్లాడుతున్నారు. అసలు వాలంటీర్లు నన్ను అయితే ఇంకా ఈడు ఉండరు, ఈడు ఊర్లో ఇంకా వాలంటీర్ తీసేసినారు, ఆహా ఇల్లే ఎందుకు ఈయన మాత్రం వద్దు, ఈయన మాత్రం వద్దు అని చాలామంది అనుకుంటున్నారు. ఓకే డన్ అనుకుంటే అనుకోలే. ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ అంటే ఇప్పుడు రెండు రకాలుగా చెప్పుకోవచ్చు అనమాట. రెండు రకాలంటే రాజీనామా చేసిన వాలంటీర్స్ ఒక రకం, అలాగే రాజీనామా చేయని వాలంటీర్స్ రెండు రకాలు. ఓకే, ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? ఇప్పుడు రాజీనామా చేయని వారి గురించి మాట్లాడదాం. ఓకే, ఇప్పుడు రాజీనామా సుమారుగా ఒక లక్ష యాభై వేల మంది వాలంటీర్స్ రాజీనామా చేయలేదు, ఓకేనా? రాజీనామా చేయలేదు. ఎందుకు చేయలేదు? వాళ్లకు ఉద్యోగ భద్రత కావాలని, మళ్ళీ నెక్స్ట్ ఏమైనా ప్రభుత్వం ఏమైనా మారితే మనకు పదివేలు జీతం వస్తుందని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగిందని ఆయనకు కట్టుబడి, ఆయన మాటకు కట్టుబడి లక్ష యాభై వేల మంది రాజీనామా చేయలేదు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉండదు అని ఉండదు ఉండదు అని చాలామంది భయపెట్టిస్తున్నారు. ఓకే, మాకు నాకు కూడా భయమే, ఉంటుందా ఉండదా ఉంటుందా ఉండదా అని. ఎందుకంటే మనకి జీవితం ఒక ఏదో ఒక ప పథకం కాదు కదా ఇది. వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక పథకం కాదు. పథకం అయితే ఒకవేళ తీసేసినా ఇబ్బంది ఏమి ఉండదు, పథకం తీసేస్తే పెద్ద సమస్య ఏం కాదు, ఓకేనా? ఈ పథకం కాకుంటే ఇంకో పథకం పెట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇది వ్యవస్థ. వ్యవస్థను తీసేస్తే ఒక లక్ష యాభై వేల మందిని ఒకటేసారి వాలంటీర్లను తీసేస్తే వారి ఒక కుటుంబంలో నలుగురేసుకున్నా కానీ దాదాపు ఆరు లక్షల మంది, దాదాపు ఆరు లక్షల మంది ఇబ్బంది నట్టి నట్టు రోడ్ల పడతారు అనమాట. చాలా కష్టం. ఎందుకంటే మేము ఐదు సంవత్సరాలు చేసినాం. ఇదే ఐదు సంవత్సరాలు పక్కన ఏదైనా సంథింగ్ వేరే ఫ్యాక్టరీకి పోయినా కానీ, ఏదో ఉద్యోగం చిన్న ఉద్యోగం చేసుకున్నా కానీ మనకు ఇంత సంవత్సరానికి ఇంతన్నా కానీ అంతన్నా కానీ పెంచేది ఖచ్చితంగా. మనకు ఒక ఉద్యోగ భద్రత అనేది ఖచ్చితంగా ఉంటుంది ఉండేది. కానీ ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ మనం ఖచ్చితంగా ఆయన చెప్పినాడు, ఆ రోజు ఏం చెప్పినాడు, వాలంటీర్స్ ఖచ్చితంగా మీరు మాత్రం రాజీనామా చేయొద్దు, రాజీనామా చేయొద్దని నిమ్మల నిమ్మల రామానాయుడు గారు చెప్పినారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నోటి గుండా నుంచి ప్రతి ఒక్కరు చెప్పినారు. ఆయన ప్రకారం మనం చేయలేదు, లక్ష యాభై వేల మంది చేయలేదు. ఇప్పుడు మనం రాజీనామా చేయలేదు. ఇప్పుడు మనం వైసీపీ తరపు నుంచి చెడ్డయినాం, వాళ్ళు చెప్పింటే మనం రాజీనామా చేయలేదు. అలాగే ఇప్పుడు టీడీపీ నుంచి చెడ్డ అయితే ఇంకా మనకు ఎట్లా చెప్పు, మనం బ్రతుకు ఏ విధంగా సాగాలి చెప్పు. మనం ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఇప్పుడు ఉద్యోగాలు అంటే ఇప్పుడు ఉద్యోగాలు లేక చాలామంది యువత చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎక్కడికి పోతారు? పోతే హైదరాబాద్ పోవాలా, బెంగళూరు పోవాలా, ఎక్కడికి పోవాలా, లేకుంటే ఊర్లో కూలి పనికి పోవాలి. ఏం పనులు ఉన్నాయి? పనులు అనేసి ఇప్పుడు ఏం లేవు, పనులే లేవు. కావున మనకు ఈ ఉద్యోగం చాలా very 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 important అనమాట. ఈ ఉద్యోగ భద్రత కోసం పోరాడదాం, ఖచ్చితంగా పోరాడదాం మనం, ఇబ్బంది లేదు, ఎంతవరకైనా సరే పోరాడదాము. అవసరమైతే ఆత్మాహుతి చేసుకుంటాను నేను. ఈ వ్యవస్థ ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ మాత్రం ఖచ్చితంగా నేను ఫిక్స్ అయినా నేను ఉంటే వాలంటీర్ వ్యవస్థలో ఉండాలా, లేకుంటే ఏదో ఒకటి చేసుకొని సరే సంపాదించాలి ఈ వాలంటీర్ ఖచ్చితంగా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే గ్రామ స్థాయిలో అయితే వాలంటీర్స్ వీళ్ళైతే ఉండరు, వీళ్ళు నలుగురు ఉండరు ఉండరు వాలంటీర్స్. వైసీపీ నాయకులు మమ్మల్ని వైసీపీ కార్యకర్తలు అంటున్నారు. అంటే వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా మేము వైసీపీ కార్యకర్తలు అవుతాం నాకు అర్థం కాలేదు. అంటే ఫస్ట్ ఆయన స్టార్టింగ్ చేసినాడు, వ్యవస్థను పెట్టినాడు ఆయన. ఇప్పుడు వేరే ప్రభుత్వం వచ్చింది, ఇది కూడా మేము మేము ప్రభుత్వానికే పనిచేసినాం, పార్టీ తరపు నుంచి ఎప్పుడు పనిచేయలేదు, ఎవరికి పని చేయలేదు. యా ఉద్యోగస్తుడైనా కానీ ఎవరైనా సరే కానీ ప్రతి ఒక్కరు ఒక పార్టీకి వచ్చేసి ఎవ్వరూ పని చేయరు. ఎంతసేపు ఉన్నా పార్టీకి పనిచేయరు, ప్రభుత్వానికే పనిచేస్తారు. ఎప్పటికైనా సరే ఒక ఎవరైనా సరే ఒక ఉద్యోగస్తుడు కానీ ఒక ఎవరైనా సరే పార్టీకి మాత్రం ఎవరు పనిచేయరు. అలాగే మేము కూడా ప్రభుత్వానికి పనిచేసినాం, ప్రజలకు సేవ చేసినాం. ఇంటింటికి వెళ్ళేసి పొద్దున్నే తెల్లవారక ముందే ఆరు ఐదున్నర కల్లా మేము పోయి ఐదున్నరకే పెన్షన్ వచ్చేసి అందరికీ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ అందరి అందరికి ఇచ్చేసే వెళ్తున్నాం, వెళ్ళినాం కూడా చాలామంది దగ్గరికి. ఇట్లా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇచ్చినాం మేము, పెన్షన్లు ఇచ్చినాము. వైఎస్ఆర్ చేయూత చాలా పథక ప్రతి ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి పథకం నేరుగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళేసి మేము ప్రతి హక్కు ప్రతి ఒక్కరికి వినియోగ ప్రతి ఒక్కరి హక్కు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా అర్హత ఖచ్చితంగా పొంది ఉంటే వారికి పిలిచి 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 కూడా వాళ్ళకు అర్హత ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగేలా మేము చూసినాము, దగ్గరుండి చూసుకున్నాము. ఒక ఇన్కమ్ సర్టిఫికెట్ నుంచి క్యాస్ట్ సర్టిఫికెట్ నుంచి బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి సర్టిఫికేటు, కూరగాయలు కూరగాయలు మోసినాం, బియ్యం ఇచ్చినాం, బియ్యం బస్తాలు మోసుకుపోయినాం. చాలా కష్టాలు పడినాము ఐదు సంవత్సరాలు. తిట్లు, ఊర్లో తిట్లు, గొడవలు అన్నీ ఓర్చుకొని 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 ఇప్పుడు పెంచుతారు జీతం, ఇప్పుడు పెంచుతారు జీతం, ఇప్పుడు పెంచుతారు జీతం అని ఇన్ని సంవత్సరాలు ఐదు సంవత్సరాలు గొడ్డు చాకరీ చేసి ఇప్పుడు సడన్గా మీరుండారంటే కడుపులో మంటారా కదా చెప్పండి, కడుపులో బాధ కలగదా?
అందుకని నాకు ఈ పొద్దు ఆవేదన, నాకు ఐదు సంవత్సరాలు ఇది ఆవేదన. సంవత్సరము రెండు సంవత్సరాలు చేసింటే పెద్దగా బాధపడాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పెట్టుకున్న ఇది కూడా ఒక ప్రేమలాగే ఒక ఉద్యోగం. అందుకని కడుపులో బాధ వేసి చెప్తున్నాను. లేకపోతే నేను అసలు నేను లైవ్లోకి రాను యాక్చువల్గా అయితే. ఈరోజు రావడం కారణం అంటే బాధ. ఇప్పుడు ఇప్పుడు మంత్రి డోలా గారు ఏం చెప్పారు నిన్న అసెంబ్లీలో, ఏం చెప్తున్నాడు? వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదంటే వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పినాడు. ఓకే, హ్యాపీనే, ఓకే గుడ్. ఇంకోటి ఏం చెప్పినాడు? వాలంటీర్ వ్యవస్థ పదివేలు జీతం చేస్తారా చేయరా అంటే పదివేలు జీతం చేస్తాము అని చెప్పడం జరిగింది. ఓకే, ఇది కూడా మంచి మాటే. ఇంకోటి, వాలంటీర్ వ్యవస్థను ఎప్పటి నుంచి కొనసాగిస్తారు అని అడగడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థను ఎప్పటి నుంచి కొనసాగిస్తారు అంటే ఆయన దీన్ని ఇంకా పరిశీలన పునర్పరిశీలనలో ఉన్నాము, దీని గురించి ఇంకా అధ్యయనం చేస్తున్నాము, లోపల అందరు ప్రజా ప్రజలతో అందరితో కలుపుకొని మాట్లాడి దీని గురించి ఒక సమీక్ష పెట్టి ఒక నిర్ణయం తీసుకుంటాము, మంచి నిర్ణయమే తీసుకుంటాము, ఎవరికి ఇబ్బంది కలుగుకోకుండా అని చెప్తున్నారు. ఓకే, ఇది సంతోషమే. కానీ మా ఉద్దేశంలో మేమేమనుకుంటున్నామంటే వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, శాలరీ పదివేలు చేస్తారు, ఓకే. కానీ ఆగస్టు పద్నాలుగు మాది ఎక్స్పైరీ డేట్ వెళ్ళిపోతుంది, మేము ఉండం ఆగస్టు పద్నాలుగు. ఏమన్నా మమ్మల్ని తీసేసి కొత్తగా నోటిఫికేషన్స్ పెట్టేసి మళ్ళీ ఓన్లీ టీడీపీ నాయకులకు మాత్రమే, వాళ్ళకు మాత్రమే, వాళ్ళ పిల్లలకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఉద్యోగాలు ఇస్తే అని మాకు లోపల లోపల భయం అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి మా బాధను? ఎవరికి చెప్పుకోవాలి? గట్టిగా మా తరపు నుంచి పోరాడే ఒక వ్యక్తి కూడా మాకు లేడే, అండగా లేదే మాకు. లక్ష యాభై వేల మంది నిండు అసలు వాళ్ళ పొట్ట కూటిని కొడుతున్నారే, ఎవరు చెప్పుకోవాలి ఈ బాధ? అందుకని నేను వీడియో చేయడం జరుగుతుంది. వాలంటీర్ దయచేసి మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేయడం ఏమనగా, మాకు దయచేసి మా పొట్ట మాత్రం కొట్టద్దు సార్, మాకు ఖచ్చితంగా మాకు పదివేలు జీతాన్ని ఇచ్చి మాకు ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని విధుల్లోకి తొందరగా తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ప్లీజ్ దయచేసి నా ఆవేదన మీరు ఆలకించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని తొందరగా కోరుకుంటున్నాను sir. Please thank you very much sir. Please, ధన్యవాదములు.